శ్రీ మాత్రే నమః. ఈ వారం గ్రహగతులు: మేషరాశి యందు శుక్రుని యొక్క సంచారము, మిథున రాశి యందు రవి, బుధ, గురు గ్రహాల యొక్క సంచారము, సింహమందు కుజకేతువులు, కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుడు, అలాగే చంద్రుడు మకరం, కుంభం, మీనం, మేషరాశుల యందు సంచరించబోతున్నారు. మేషరాశి వారికి శుభప్రదమైన కాలం. ఆలోచనలలో స్పష్టత వస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. జన్మ శుక్రయోగం ఆర్థిక ప్రగతికి వీలు కల్పిస్తుంది. ఏకాదశ రాహుయోగం కార్యసిద్ధిని ప్రసాదిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సహనాన్ని కోల్పోకండి. వినయ విధేయతలు పెంచుకోండి. మేషరాశి వారికి జన్మరాశి యందు ఉన్నటువంటి శుక్రుడు, తృతీయ స్థానమందున్నటువంటి రవిగ్రహం, లాభస్థానమందుండే రాహువు, అలాగే చంద్రుడు, ఈ నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారిలో కనబడుతున్నాయి. ప్రతికూలించే గ్రహాలు చూసుకుంటే ఏలినాటి శని ప్రభావం, గురుబలం లేకపోవడం, ఇటువంటి గ్రహాల తాలూకు ప్రతికూలతలు ఈ వారంలో కనిపిస్తున్నాయి. అయితే ఈ వారంలో పూర్తి స్థాయిలో చంద్రబలం ఉండడం, రవిబలం ఉండడం, ఆత్మకారకుడు అలాగే మనఃకారకుడైనటువంటి గ్రహాల తాలూకా శుభ ఫలితాల వలన కొంత మానసికమైనటువంటి సంతోషం ఉంటుంది. ముఖ్యంగా వారం ప్రారంభంలో అంటే చాలా కాలం నుండి అవనటువంటి పనులు ఏవైనా ఉంటే, ఏదైనా ఒక పని అవ్వకుండా వాయిదా పడుతూ ఉంటే, ఇలా ఉండేటటువంటి పనులు ఉంటే ఆదివారం సోమవారంలలో ప్రారంభించినట్లయితే అటువంటి పనులన్నీ కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా ముందుకు సాగిపోతాయి. దశమంలో ఉండే చంద్రునికి అంత శక్తి ఉంటుంది. అలాగే తృతీయ స్థానం అందున్నటువంటి రవిగ్రహం ఆరోగ్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని, ఏదైనా ఒక పనిని సాధించగలము అనేటటువంటి ఒక ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. జన్మ శుక్రుడు శారీరకమైనటువంటి శ్రమ లేకుండా ఎప్పుడూ కూడా బుద్ధిని ప్రచోదనం చేసుకుంటూ కష్టపడవలసిన ప్రాంతంలో తక్కువ కష్టాన్ని పెట్టుబడిగా పెట్టి ముందుకు సాగే పరిస్థితులు ఉంటాయి. అయితే ఈ శనీశ్వరుడు అలాగే గురుబలం లేకపోవడం వలన కొంత సపోర్టు దొరకదు. 1 రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట 5 రూపాయలు ఖర్చు అవుతుంది. కొంత ఈ విషయం మానసికంగా ఇబ్బంది పడుతుంది. పలానా ప్రాంతంలో మనకి ఇలా ఉపయోగపడే వాళ్ళు ఉన్నారు కదా, గతంలో వారికి సహాయం చేశాం, ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం కదా, మనకి సహాయం చేస్తారు అని అనుకునేటటువంటి పరిస్థితులలో సరిగ్గా వాళ్ళు మీకు రెస్పాండ్ కాకపోవడం, లేదా మీ నుండి సహాయం పొందిన వ్యక్తులు తిరిగి మీకు సహాయం చేసే పరిస్థితిలో ఉన్నా కూడా వారు చేయకపోవడం లాంటిది మానసికంగా ఈ వారం బాధిస్తూ ఉంటాయి. కుటుంబ పరిస్థితులు సాధారణంగానే ఉన్నాయి. కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగానే ప్రవర్తించినప్పటికీ కూడా వారు ఏదైతే మీ నుండి కోరుకుంటున్నారో వాటిని మీరు ఫుల్ఫిల్ చేయలేకపోతారు. మీ మీద ఉండేటటువంటి ఎక్స్పెక్టేషన్ని మీరు రీచ్ కావటం లేదు అనేటటువంటి ధోరణి వారిలో చాలా ఎక్కువగా కనపడుతుంది. ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలు సానుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగపరమైన ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించగలుగుతారు. వ్యాపారపరమైన విషయాల్లో సానుకూలత కనబడుతూ ఉన్నది. విద్యార్థి విద్యార్థులకు ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది.
పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. మేషరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైన ఫలితాలను సాధించడానికై ఏలినాటి శని దోష నివారణ కోసమే ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారం మేషరాశి వారికి కలిసొచ్చేటటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5. అదృష్ట వర్ణం తెలుపు. వృషభ రాశి. వృషభ రాశి వారికి శుభకాలం కొనసాగుతోంది. సృజనాత్మకత పెరుగుతుంది. ఆశయ సాధనలో ముందుంటారు. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. ఆ సొమ్మును సత్కార్యాలకు మళ్లించాలి. కీలక సందర్భాల్లో ఆత్మవిశ్వాసం ముఖ్యం. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఒత్తిడిని జయిస్తారు. శుభవార్తలు వింటారు. వృషభ రాశి వారికి రెండవ స్థానమందున్నటువంటి బుధుడు, రెండవ స్థానమందు సంచరిస్తున్నటువంటి గురువు, లాభ శనీశ్వరుడు, దశమంలో ఉండేటటువంటి రాహు గ్రహం, అలాగే చంద్రుడు వెరసి 5 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వారికి చతుర్థ స్థానమందున్నటువంటి కుజుడు, వ్యయ స్థానమందున్నటువంటి శుక్రుడు ఇవి ప్రధానంగా కొంత ఇబ్బంది పెట్టే గ్రహ సంపత్తిగా మనం చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ కుజుడు కుటుంబపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, విద్యకు సంబంధించిన విషయాల యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. అనగా కుటుంబ సభ్యుల నుండి మీరు కోరుకున్న సపోర్టు దొరకదు. ఉద్యోగ వ్యాపారాల్లో అధికమైనటువంటి ఒత్తిడిని అనుభవిస్తూ ఉండడం, కొంత అనవసరమైన విషయానికి భయపడుతూ ఉండడం, ఖర్చు పెరుగుతూ ఉండడం ఇత్యాది విషయాలపై కుజుడు కొంత ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఆర్థిక సమస్యలు ఉండవు. ప్రధానంగా ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ అంత తీవ్రమైనటువంటి ఇబ్బందుల్ని ఈ గ్రహస్థితి ఇవ్వదు. ఏదో అడపాదడపా ఈ కుజగ్రహం కానీ శుక్రుడు కానీ అతి ఖర్చును ఇచ్చినా కూడా వాటి నుండి రికవరీ అయ్యేటటువంటి విధంగా మీ సంపాదన ఉంటుంది. కానీ కొంత సమయం మాత్రం భయపడతారు. అబ్బో, మనం అనుకునే దాని మీద ఇంత ఖర్చు అయిపోతుంది కదా, మనకి ఎలాగా అనుకునేటటువంటి విధంగా కొంతకాలం మాత్రం భయపెట్టేటటువంటి విధంగా ఈ గ్రహస్థితి ఉన్నప్పటికీ అన్నింటినీ కూడా మీరు అధిగమించగలుగుతారు. ప్రత్యేకించి రెండవ స్థానమందు రవిగ్రహ సంచారము ప్రత్యేకించి వీళ్ళ వల్ల మనకు ఉపయోగం ఉంటుందేమో, లేదా వీళ్ళతో ఏదైనా అవసరం పడుతుందేమో అని మీకు ఇష్టం లేకపోయినా వాళ్ళు కొంత ఇబ్బందికరమైన వ్యక్తులు, మీరు అంత మంచివారు కాదు అని తెలిసినప్పటికీ కూడా వారితో స్నేహం చేసి ఇంతకాలం చుట్టరికం నడుపుకుంటూ ఏదైతే మీకు అవసరం పడినప్పుడు ఉపయోగపడతారో అని అనుకున్నారో ఈ సమయంలో వారి యొక్క బుద్ధి బయటపడుతుంది. ప్రత్యేకించి మీరు చేసినటువంటి స్నేహం కానీ వారి మీద ఖర్చు పెట్టిందంతా వృధా అని తెలుస్తుంది. వీరు కఠినమైన మనస్కులు, వీరు చెడ్డవారు అని సమాజం ముద్ర వేసినప్పటికీ మీరు చేరదీసి ఎవరినైతే మీ వెనకాల తిప్పుకున్నారో వారి వెనకాల మీరు తిరిగారు. వారు వారి స్వభావాన్ని బయట పెడతారు. సరైన సమయానికి మీ దగ్గర నుంచి ఎంత సహాయం పొందినా వాళ్ళు తిరిగి సహాయం చేయకుండా వారికి ఉండేటటువంటి సహజ సిద్ధమైన బుద్ధిని ప్రదర్శిస్తారు. ఇది కొంతవరకు బాధగా అనిపించవచ్చు. ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలు సాధారణంగా ఉన్నాయి. విద్యార్థి విద్యార్థినులకు ఈ గ్రహస్థితి మిశ్రమంగా ఉన్నది.
వృషభ రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైన ఫలితాలను సాధించడానికే దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్టవర్ణం ఆకుపచ్చ. మిథున రాశి. మిథున రాశి వారికి లక్ష్య సాధనలో ఏకాగ్రత అవసరం. అందుబాటులోని అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. నిర్ణయాల్లో చంచలత్వం వద్దు. అవసరానికి డబ్బు అందుతుంది. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యులను సంప్రదించండి. వ్యాపారంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. పట్టు విడుపులతో వ్యవహరించండి. మిథున రాశి వారికి ప్రత్యేకించి జన్మరాశి యందు గురుగ్రహము, జన్మరాశి యందు బుధుడు, జన్మరాశి యందు రవి, ఈ మూడు గ్రహాల స్థితి కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా తృతీయ స్థానమందున్నటువంటి కుజుడు చాలా అనుకూలమైనటువంటి గ్రహం. ఈ వారంలో చంద్రబలం వారం చివరిలో గాని కనబడటం లేదు. అలాగే లాభస్థానమందు శుక్రుడు. ఈ కుజ శుక్రుల యొక్క స్థితిని బట్టే మిథున రాశి వారు ముందుకు వెళ్ళాలి. ప్రత్యేకించి ఈ బుధ శుక్రుల యొక్క స్థితి త్రిలాభ స్థానాలలో ఉండేటటువంటి ఈ గ్రహ సంపత్తి ఆర్థిక పరంగా ఉపయోగపడుతుంది. ప్రత్యేకించి ఈ వారంలో చంద్రబలం లేదు కాబట్టి మానసికమైన అశాంతి ఉంటుంది. ఉదర సంబంధమైన సమస్యలు, ఏదైనా గందరగోళం కానీ, ఆహార సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఈ తృతీయ కుజుడు, లాభ శుక్రుడు వాటి నుండి త్వరితగతిన బయటపడే విధంగా అవకాశాన్ని కల్పిస్తారు. అంతేకాకుండా ఆర్థిక పరిపుష్టిని కలుగజేస్తారు. ఏదైనా ఉద్యోగం మారుదాం, లేదా కొత్తగా వ్యాపారం పెడదాం, లేదా ఉద్యోగంలోనే పలానా మార్పులు చేర్పులు చేద్దాం అనేటటువంటి పరిస్థితుల్లో వారు పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉండి ఆదాయపరంగా కొంత అనుకూలమైన ఫలితాలను ఇస్తారు. అంటే వచ్చేటటువంటి ఆదాయం కన్నా మరింత ఆదాయం వచ్చేటటువంటి విధంగా ఆదాయ వనరులు పెరగడంలో కూడా సహాయపడుతూ ఉంటారు. అంతేకాకుండా కుటుంబ సంబంధమైనటువంటి విషయాలు బాగున్నాయి, ఆర్థికపరమైన విషయాలు బాగున్నాయి, ఆరోగ్యపరమైన విషయాలు బాగున్నాయి. ఏదైతే కొంత బలమైనటువంటి బరువు బాధ్యతలను మోస్తూ ఉన్నారో, భారంగా ఉన్నది అని భావిస్తూ మోస్తూ ఉన్నారో అటువంటి బాధ్యతల నుండి ఈ వారం కొంత రిలీఫ్ వస్తుంది. ప్రత్యేకించి తలపెట్టినటువంటి కార్యక్రమాలన్నీ చాలా చక్కగా ముందుకు సాగుతూ ఉంటాయి. శారీరక శ్రమ అధికంగా ఉన్నప్పటికీ డబ్బు చేతిలో సమయానుకూలంగా దొరుకుతుంది. ముందుగా ఏదైనా ప్లాన్ చేసుకోవడానికి డబ్బులు ఏదైనా తెలిసినప్పటికీ కొంత ఏదో ధైర్యంతో ముందడుగు వేస్తారు. బుద్ధి చాంచల్యం ఉంటుంది. బుర్ర సరిగ్గా పనిచేయదు. సరైనటువంటి సమయానికి సరైన నిర్ణయం రాదు. ఇటువంటి వాటితోటి ఈ జన్మస్థానంలో ఉండేటటువంటి బుధుడు, రవి, గురుడు ఇబ్బంది పెట్టినప్పటికీ కాలాన్ని అతిక్రమించి భోజనం చేసేటటువంటి పరిస్థితులకి వాటికి కూడా ఈ గ్రహస్థితి కొంత కారణమవుతూ ఉంటుంది. కాబట్టి ఇది మిశ్రమమైనటువంటి వారమే అయినప్పటికీ గత వారాలతో పోల్చుకుంటే కొంత అనుకూల్యత కనపడుతున్నది. మిథున రాశి వారు ఈ వారం మరింత అనుకూల ఫలితాలను సాధించడానికి విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చెప్పదగినటువంటి సూచన.
మిథున రాశి వారికి ఈ వారం కలిసొచ్చే రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4. అదృష్ట వర్ణం తెలుపు. కర్కాటక రాశి. మనోబలంతో కర్తవ్యాల్ని పూర్తి చేస్తారు. కోరుకున్నది లభిస్తుంది. గ్రహదోషం అధికంగా ఉంది. అనాలోచితమైన పనుల్ని మానుకోండి. గతం గురించి అతిగా ఆలోచించకండి. భవిష్యత్తులో పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడండి. ప్రశాంతంగా వ్యవహరించండి. వివాదాలకు ఆస్కారం ఇవ్వకండి. ఆర్థిక నియంత్రణ అవసరం. కర్కాటక రాశి వారికి వ్యయస్థానమందు గురుడు, వ్యయస్థానమందు బుధుడు, వ్యయస్థానమందు రవి, రెండవ స్థానమందు కుజుడు, కేతువు, అష్టమంలో రాహువు, నవమ స్థానంలో శనీశ్వరుడు, దశమంలో శుక్రుడు. ఇలా చూసుకున్నప్పుడు 9 గ్రహాలు కూడా ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రస్తుత గోచార రాశి కర్కాటక రాశి. ఈ వారంలో కూడా వారం ప్రారంభంలో మినహాయించి, అంటే ఆది సోమవారాలు మినహాయించి మిగతా వారం అంతా కూడా చంద్రబలం లేదు. అంటే గోచార రీత్యా ఇది పూర్తి వ్యతిరేకమైనటువంటి గ్రహస్థితి. ఇటువంటి గ్రహస్థితులు ఉన్నప్పుడు తెలుసుకోవాలి, జాగ్రత్త పడాలి, అంతేగాని భయపడకూడదు. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో చాలా తెలివితేటలు అవసరం. ఏ పని కూడా తొందరపడి చేయకూడదు. ఒక ఉద్యోగం మారాలి అంటే ఒకటికి 2 సార్లు ఎక్కువగా ఆలోచన చేసి మారుతూ ఉండాలి. ఆర్థికంగా ఒక పెట్టుబడి పెట్టాలంటే ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఎవరినైనా నమ్మి ఒక పని చేయాలి అంటే చాలా ఆలోచించి ముందుకు వెళ్ళాలి. 90% కుదిరినంత వరకు స్వశక్తితోటి, సొంత తెలివితేటలతోటి, అలాగే సొంత బలం మీద ఆధారపడి ముందుకు వెళ్ళాలి తప్పితే ఇతరుల మీద ఆధారపడే చర్యలు చేయకూడదు. అలాగే చేస్తున్నటువంటి పనిని చక్కగా కంఫర్టబుల్గా ఉంది, మనకు సాగుతూ ఉంది అనుకునేటటువంటి పనిని వదిలిపెట్టి ఎప్పుడూ కూడా కొత్తగా ప్రయత్నాలు చేయకూడదు. అద్భుతాలు ఏమీ జరగవు. అలాగే ఏది కూడా సాగే సాగే దాన్ని వదిలిపెట్టి కొత్తగా ఏదైనా చేద్దాం అనేటటువంటి ఆలోచనలకి ఇది సరైనటువంటి సమయం కాదు. కొంతమంది ఉద్యోగం మానేసి వ్యాపారం చేద్దామని లేదా వ్యాపారంలో మరింత ముందుకు వెళ్దామని ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్నట్టు వారు ఉంటారు. అటువంటి వారికి ఈ సమయం అంత అనుకూలించదు. కాబట్టి ఈ సమయంలో చాలా స్తబ్దుగా ఉండటం మంచిది. ఏ ప్రయోగాలు చేయకుండా చక్కగా మనం ఎప్పటి వరకు మనం ఏదైతే లీడ్ చేస్తున్నామో అదే లైఫ్ని కొనసాగించడం మంచిది. ఆర్థికంగా ఎక్కువ ఇబ్బంది పడకుండా ఖర్చులు తగ్గించుకుంటూ ముందుకు వెళ్లడం మంచిది. ఆరోగ్యపరమైన శ్రద్ధతోటి ముందుకు వెళ్లడం మంచిది. ఎంత మనం ఖర్చు పెట్టకుండా ఉందామన్నా వ్యయస్థానం ముందు రవి, వ్యయస్థానం ముందు బుధుడు ఉండడం వల్ల, ప్లేస్ మారడం వల్ల, ప్రయాణాల వల్ల, బంధువుల వల్లనో కొంత ధనం మీ గురించి మీరు కాకుండా వారి కోసం ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇటువంటి విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో ఒత్తిడి ఉంటుంది. అధిగమించడానికి ప్రయత్నం చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కర్కాటక రాశి వారు మరింత అనుకూలమైన ఫలితాలను సాధించడానికి సూర్యారాధన ప్రధానంగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన.
ఈ వారం కర్కాటక రాశి వారికి కలిసొచ్చే రోజు సోమవారంగా చెప్పవచ్చు. అదృష్ట సంఖ్య 1, అదృష్ట వర్ణం తెలుపు. సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం శుభయోగం కొనసాగుతోంది. నేటి నిర్ణయాలు భవిష్యత్తుకు బాటలు వేస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. భూ, గృహ, వాహనాది యోగాలు ఉన్నాయి. ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. ఓ ముఖ్య సమాచారం అందుతుంది. ఆత్మీయులతో భేటీ అవుతారు. సింహరాశి వారికి ప్రత్యేకించి జన్మరాశి యందు సంచరించినటువంటి కుజకేతువులు, అష్టమంలో ఉండేటటువంటి శనీశ్వరుడు, ప్రత్యేకించి జన్మకుజుడు, కుజదృష్టిని కలిగి ఉన్న శనీశ్వరుడు ఆరోగ్యపరంగా చాలా ఇబ్బంది పెడతారు. ఏదైనా అయిపోతుందేమోనన్నటువంటి అపమృత్యు భయప్రాప్తి, మానసికంగా చాలా భయాన్ని కలుగజేసేటటువంటి గ్రహస్థితి. నిజానికి ఇది హెల్త్ పరంగానే ఎక్కువగా ఇబ్బంది పడుతుంది. ఆర్థికంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఏ విధమైన సమస్యలు లేనప్పటికీ కూడా ఏవైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎక్కువగా బాధించడానికి జన్మ కుజుడు కానీ, కుజదృష్టిని కలిగి ఉన్న శనీశ్వరుడు కానీ, కుజదృష్టిని కలిగి ఉన్న రాహువు కానీ, అంటే ఫ్యామిలీ పరమైన విషయాలపై అసంతృప్తి ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాలపై బాధ ఉంటుంది. ఆర్థికపరమైన విషయాలలో అసంతృప్తి ఉంటుంది. కుటుంబం మనకి ఫేవర్గా ఉందా లేదా అనే సందిగ్ధంతో ఎక్కువగా ఉంటారు. అలాగే మనం ఒంటరిగా ఉన్నామేమో అనేటటువంటి ఫీలింగ్ వస్తుంది. ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. ఏదైనా చిన్నగా వచ్చినా కూడా భయపడుతూ ఉండే మనస్తత్వానికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అయితే సింహరాశి వారు గుర్తుపెట్టుకోవాల్సింది, లాభస్థానమందు గురుడు ఉన్నారు, లాభమందు రవి ఉన్నారు, లాభమందు బుధుడు ఉన్నారు. రవి గురులు లాభస్థానంలో ఉండడం అనేటటువంటిది చాలా అనుకూలము. ప్రత్యేకించి ఏదైనా ఒక అనారోగ్యం సమస్య వచ్చినా, ఒక ఆర్థిక ఇబ్బంది మీద పడినా కూడా ఆ రెండు గ్రహాలు కాపాడతాయి. అలాగే ఏదైనా ఒక ఫంక్షన్ చేయాలి, తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని చేయాలి అనేటటువంటి పరిస్థితుల్లో రవి గురువులు చాలా గొప్పగా ఉపయోగపడతారు. వీరు కష్టపడిన దానికి ప్రతిఫలాన్ని వారు ఇప్పిస్తారు. మానసికమైన భయాన్ని వదిలిపెట్టాలి, ధైర్యంతో ముందడుగు వేయాలి. ఏదైనా చిన్నపాటి ఆరోగ్యపరమైన సమస్య వచ్చినా త్వరితగతిన రికవరీ అవ్వడానికి ఈ గ్రహస్థితి ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మెడికేషన్లోకి వెళ్తూ ఉండాలి. అలాగే ఎక్కువగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ధ్యానము, యోగా ఇత్యాది సాధనాలను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండాలి. ఎక్కువ కంగారు పడి ఏ నిర్ణయం తీసుకోకూడదు. ఆలోచన లేకుండా ముందడుగు వేయకూడదు. కంగారు పడకూడదు. ప్రధానంగా కుజుని యొక్క స్థితి చాలా మందిలో ఈ స్థితిలో బీపీ పెరిగిపోతుంది. ఎండలోకి వెళ్ళడం వలన హై బీపీ రావడం లేదా కోపం పెరిగిపోతూ ఉండడం, ఇటువంటి లక్షణాలకు కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. కాబట్టి నిదానంగానే ప్రవర్తించండి. వ్యాయామం చేసుకుంటూ ఉండండి. కాలాన్ని అతిక్రమించకుండా భోజనం చేస్తూ చక్కగా ముందుకు సాగితే ఈ గ్రహస్థితి ఉపయోగపడుతుంది. సింహరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణం చేయడం చెప్పదగినటువంటి సూచన. సింహరాశి వారికి ఈ వారం కలిసొచ్చే రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణం పసుపు. కన్యారాశి. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. మీ ప్రయత్నం విజయవంతం అవుతుంది.
ప్రతిభతో ప్రశంసలు అందుకుంటారు. ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు జరుగుతాయి. వాటిని సమర్థంగా అధిగమిస్తారు. వారాంతంలో అనుకూలమైన వార్త వింటారు. కన్యారాశి వారికి 6వ స్థానమందు రాహువు, దశమ కేంద్రమందు రవిగ్రహం, అలాగే చంద్రుడు ప్రధానంగా శుక్రుడితోటి కలిపి 4 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారికి ఉన్నాయి. ప్రత్యేకించి ఈ వార బలమేమిటి అంటే రాహువు, రవి ఈ 2 గ్రహాలే ప్రధానమైన బలాలు. శుక్రచంద్రుల అనుకూలతలు ఉన్న పారదర్శకంగా ఉంటుంది. అంటే ఆ సమయానికి ఏదో వెసులుబాటు, ఏదైనా కష్టపడవలసిన ప్రాంతంలో కొంత కష్టం తగ్గించడం, శారీరక శ్రమను తగ్గిస్తూ ఉండడం, ఇటువంటివి ఆ చంద్ర శుక్రులు ఇచ్చే ఫలితాలు. ప్రత్యేకించి ఉద్యోగంలో నిలదొక్కుకోవడానికి, సమాజంలో ఒక మంచి పేరును సాధించడానికి, శత్రు బాధలన్నీ, రుణ బాధలన్నీ, రోగబాధలన్నీ అధిగమించడానికి, అలాగే శత్రు దుర్భేద్యమైనటువంటి సామ్రాజ్యాన్ని స్థాపించడానికి ఈ గ్రహస్థితి ముఖ్యంగా రవి రాహువులే చాలా గొప్పగా ఉపయోగపడాలి. ముఖ్యంగా ఉద్యోగపరమైన ఒత్తిడి ఉన్నది. వ్యయస్థానంలో కుజకేతువులు ఎప్పుడైతే ఉన్నారో వారు పడుకునేటటువంటి పరిస్థితులు ఇవ్వరు. అక్కడ సుఖస్థానము, శయ్యాస్థానము, 12వ స్థానంలో కుజుడు ఉండడం వల్ల నిద్ర పట్టదు. అందున కేతువుతో కలిసి ఉండడం వల్ల అసలు నిద్ర పట్టదు. నిద్ర పట్టినా నిద్రలో అనేక రకాలైన పీడకలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీనివలన మానసిక ప్రశాంతత లేక శారీరక శ్రమతోటి ఈ రాశివారు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. కొంత వెసులుబాటు శుక్రచంద్రులు ఇస్తారు. అయినప్పటికీ కూడా ఆర్థికంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట 5 రూపాయలే ఖర్చు పెట్టాలి. అంతేగాని 1 రూపాయి ఖర్చు పెడదామని వెళ్ళి 10 రూపాయలు ఖర్చు పెట్టి రాకూడదు. ఆర్థిక క్రమశిక్షణ, ఆరోగ్యపరమైనటువంటి క్రమశిక్షణ చాలా ముఖ్యం. ప్రత్యేకించి రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు దైవనామస్మరణ కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకంటే ఒక మానసికమైనటువంటి ఒత్తిడితోటి బాధపడుతూ ఉండి సైకలాజికల్గా ఎక్కువగా పెరగకుండా ఉండడానికి ప్రత్యేకించి దక్షిణామూర్తి యొక్క స్తోత్రం పారాయణం చేయడం కానీ, దక్షిణామూర్తి చిత్రపటం చక్కగా మనం చూస్తూ పడుకోవడం కానీ ఇటువంటివి చేస్తూ ఉంటే కొంత మానసికంగా బాగుంటుంది. తెల్లవారు లేస్తూనే చక్కగా దైవాన్ని చూస్తూ ఉండడం ఇటువంటివి చాలా గొప్ప విషయాలు. అలాగే ప్రత్యేకించి కన్యారాశి వారికి కుటుంబ పరిస్థితులు బాగున్నాయి. కుటుంబం యొక్క సపోర్టు ఉంటుంది. బంధుమిత్రులు లేదా ఉద్యోగంలో సహోద్యోగులు వీరందరి తాలూకా సపోర్ట్ చాలా ఖచ్చితంగా ఉంటుంది. భయపడాల్సినటువంటి పని లేదు. కొంత ఉపద్రవాలు లేదా కొంత ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. కన్యారాశి వారు ఈ వారం మరింత అనుకూల ఫలితాలను పొందడానికి దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కన్యారాశి వారికి కలిసొచ్చే రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2. అదృష్టవర్ణం లేత ఎరుపు రంగు.